అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
పాన్ ఇండియా హీరోలందరికీ టార్గెట్ ఇప్పుడు వెయ్యి కోట్లు కానే కాదు. ఒకప్పుడు వంద కోట్లు, రెండు వందల కోట్ల వసూళ్ల కోసం స్టార్స్ అంతా పోటీ పడేవాళ్ళు. కానీ ఇప్పుడు వెయ్యి కోట్లే వాళ్ళ టార్గెట్ అనుకుంటుంటే సడన్గా నెంబర్ మారింది. ఏకంగా రెండు వేల కోట్ల మీద అందరి కన్ను పడింది. అయితే ఈ రేసులో మ్యాన్ ఆఫ్ the masses ఎన్టీఆర్ఏ ముందున్నాడు. రెండు వేల కోట్లకి మరింత దగ్గరయ్యాడు. ఆల్రెడీ వార్ టూ మూవీ హృతిక్ రోషన్తో తను కలిసి చేసిన సినిమా అని అందరికీ తెలిసినా ఇది ఎన్టీఆర్ మూవీనే అనేంతగా అభిప్రాయం మారింది. సో ఇది ఏమాత్రం బాక్సాఫీస్ని షేక్ చేసినా పద్దెనిమిది వందల కోట్ల పైనే వసూళ్లు గ్యారంటీ. ఇక టాక్ మరింత కిక్కిస్తే రెండు వేల కోట్ల దంగల్ రికార్డు బ్రేక్ అవడం పక్కా. ఈ విషయంలో రెబల్ స్టార్ ప్రభాస్ తర్వాతి ప్లేస్లో ఉన్నాడు. ఆ తర్వాత ఏడాదికి రెండు వేల కోట్లను కొల్లగొట్టాలని ఇప్పటి నుంచే ఊహల్లో తేలిపోతున్నాడు ఐకాన్ స్టార్ బన్నీ. సో ఈ ముగ్గురిలో రెండు వేల కోట్లు కొల్లగొట్టి దంగల్ని వెనక్కి నెట్టే సినిమా ఏది? ఎన్టీఆర్కి ఆ అవకాశం ఎందుకు ఎక్కువగా ఉంది? Have a look.
Pan India సినిమాలను మరీ ముఖ్యంగా ఎన్టీఆర్, ప్రభాస్, మహేష్ బాబు, బన్నీ ఇలా అందరినీ ఒకే నెంబర్ అట్రాక్ట్ చేస్తుంది. అదే రెండు వేల కోట్ల వసూళ్లు. దంగల్ మాత్రమే బాహుబలి టూ కంటే ఎక్కువగా రెండు వేల కోట్ల వసూళ్లతో ఇండియన్ నెంబర్ వన్గా ఉంది. కానీ ఇప్పుడు ఆ వసూళ్లు చాలా తేలిగ్గా ఎన్టీఆర్, ప్రభాస్ సినిమాలు కొల్లగొట్టేలా కనిపిస్తున్నాయి. బాలీవుడ్ గ్రీక్ గాడ్ హృతిక్ రోషన్తో ఎన్టీఆర్ చేసిన first Hindi movie War two. ఈ సినిమా రిలీజ్కి ముందే ప్రీ రిలీజ్ బిజినెస్ పేరుతో పదిహేను వందల కోట్ల నుంచి పదహారు వందల కోట్ల మధ్య బిజినెస్ చేసింది. ఆరు వందల కోట్ల బడ్జెట్కి వెయ్యి కోట్ల వరకు టేబుల్ ప్రాఫిట్ వచ్చింది. సో ఇది రిలీజ్ అయ్యి ఏమాత్రం టాక్ కిక్కిచ్చినా రెండు వేల కోట్లు పెద్ద టార్గెటే కాదు. కానీ ఆ నెంబర్ని దాటినా, దంగల్ రికార్డును బ్రేక్ చేసినా అప్పుడు వార్ టూ మూవీనే ఇండియా నెంబర్ వన్ మూవీ అవుతుంది. అది ఎన్టీఆర్ కెరీర్ గ్రాఫ్ని అమాంతం పెంచేస్తుంది. ఇంతవరకు పాన్ ఇండియా హిట్ లేని హృతిక్ రోషన్కి తొలి పాన్ ఇండియా హిట్గా ఈ మూవీ నిలవబోతోంది. ఇక హృతిక్ రోషన్కి తొలి పాన్ ఇండియా హిట్ పడ్డా, తొలి వెయ్యి కోట్లు హిట్ వచ్చినా, ఆఖరికి రెండు వేల కోట్ల వసూళ్లను తీసుకొచ్చిన క్రెడిట్ మాత్రం ఎన్టీఆర్కే దక్కే ఛాన్స్ ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ హీరో అదృష్టాన్ని రిపేర్ చేసిన స్టార్గా ఎన్టీఆర్ పేరు మారుమోగుతుంది. అంతేకాదు, మల్టీ స్టార్ రూపంలో వార్ టూ మూవీ రెండు వేల కోట్లు రాబడితే తర్వాత వచ్చే డ్రాగన్కి రూట్ క్లియర్ అవుతుంది. ట్రిపుల్ ఆర్తో పద్నాలుగు వందల కోట్లు వచ్చాయి. కాకపోతే అది మల్టీ స్టారరే. అందులో సగం దేవర కొల్లగొట్టింది. అచ్చం అలానే వార్ టూ మూవీకి రెండు వేల కోట్లు వస్తే అందులో సగం డ్రాగన్కి వచ్చిన ఎన్టీఆర్ మార్కెట్ స్టామినా పెరుగుతుంది. ఇక ఈ విషయంలో రెండు వేల కోట్లు కొల్లగొట్టే హీరోల లిస్టులో నెక్స్ట్ ప్రభాసే. ఆల్రెడీ బాహుబలి టూతో పద్దెనిమిది వందల యాభై కోట్లు రాబట్టిన తను కల్కితో పన్నెండు వందల కోట్లు రాబట్టాడు. సో కొత్తగా వెయ్యి కోట్ల రికార్డు తనకేం ప్లస్ అయ్యే ఛాన్స్ లేదు. కాబట్టి రెండు వేల కోట్ల వసూళ్లే తనకు నెక్స్ట్ టార్గెట్. మరి రిలీజ్ డేట్లు వాయిదా వేస్తూ డౌట్లు క్రియేట్ చేస్తున్న ది రాజా సాబ్తో అది సాధ్యమవుతుందా అనేది విడుదలయ్యాకే తెలుస్తుంది. తమిళ డైరెక్టర్ అట్లీ మేకింగ్లో ఆరు వందల కోట్ల ఖర్చుతో super hero cum mythological drama చేస్తున్నాడు బన్నీ. అట్లీ ఆల్రెడీ వెయ్యి కోట్లని జవాన్తో రుచి చూశాడు. బన్నీ కూడా పుష్ప టూతో పదహారు వందల కోట్ల వరకు వసూళ్లు రాబట్టాడు. సో ప్రోగ్రెస్ కావాలంటే రెండు వేల కోట్లు కొల్లగొట్టాలి. కానీ పాన్ ఇండియా లెవెల్లో తనని తాను ప్రూవ్ చేసుకునే టైంలో రెండు వేల కోట్ల టార్గెట్ అంటే అత్యాశే అన్న అభిప్రాయం కనిపిస్తుంది, వినిపిస్తుంది.